Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో జేఈ మెయిన్ 1కి సంబంధించిన అప్లికేషన్లు ఎన్ని వచ్చినాయనే విషయాన్ని క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు దొరుకుతుంది. జేఈ మెయిన్కు 14,50,000 దరఖాస్తులు, రికార్డు స్థాయిలో పెరిగిన అప్లికేషన్లు. ఇక్కడ రికార్డు స్థాయిలో పెరిగినాయంటే దాదాపుగా 1,40,000 అప్లికేషన్లు పోయిన సంవత్సరానికంటే ఈ సంవత్సరం పెరగడం జరిగింది. ఇక్కడ చూడండి, 2025లో 13,11,544 అప్లికేషన్లు వచ్చినాయి. 2024లో 12,21,624 వచ్చినాయి. 2023లో 8,60,064 వచ్చినాయి. 2022లో 8,72,970 వచ్చినాయి. దీనికి సంబంధించిన వివరాలు ఒకసారి చూద్దాం. జేఈ మెయిన్కు ఈసారి రికార్డు స్థాయిలో దరఖాస్తులు వచ్చినాయి. ఈ ఏడాది జేఈ మెయిన్ 1కు హాజరయ్యేందుకు 14.5 లక్షల మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నారు. నిరుడు 13.11 మంది దరఖాస్తు చేసుకున్నారు. 13,11,544 మంది. ఈసారి 1,40,000 మంది అధికంగా దరఖాస్తు సమర్పించారు. జేఈ మెయిన్ దరఖాస్తుల గడువు నవంబర్ 27తో ముగిసింది. జనవరి 21 నుంచి 30 వరకు దీనికి సంబంధించిన పరీక్షలు ఉన్నాయి. జేఈకి దరఖాస్తు చేసే వారి సంఖ్య పెరుగుతుండడంతో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ కొత్త పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేసింది. ఈ కొత్తగా ఏర్పాటు చేసిన పరీక్ష కేంద్రాలలో ఆదిలాబాద్, పెద్దపల్లి, కోదాడ ఈ 3 పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేసినట్టు ఎన్టీఏ వెల్లడించింది. ఈ విషయంపై ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కమెంట్ రూపంలో ఆ విషయాన్ని మళ్ళొకసారి పెట్టండి, ఆ విషయాన్ని మళ్ళొకసారి మాట్లాడదాం. వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఆల్ అని నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. అప్లోడ్ చేసే వీడియో కానీ లైవ్ పెట్టినప్పుడు కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో ఇన్ఫర్మేషన్ అందుతుంది. Thank you.